తెలంగాణలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ద్రోణి కారణంగా వాతావరణం చల్లబడింది. అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక రానున్న 2 రోజుల పాటు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉత్తర, ఈశాన్య తెలంగాణ జిల్లాలో రేపు, ఎల్లుండి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. ఈ ద్రోణి ప్రభావం వల్ల రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు 2 డిగ్రీల వరకు తగ్గొచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట, దండపల్లి, జన్నారం మండలాల్లోని పలు గ్రామాల్లో వడగళ్ల వాన కురిసింది. కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురిసింది. మరికొన్ని చోట్ల ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. దీంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అరుణ్ అందిస్తారు. అరుణ్.
మంచిర్యాల జిల్లాలో అకాల వర్షం అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఏదైతే గత కొన్ని రోజుల నుంచి కూడా తీవ్ర ఉక్కపోతూ ఏదైతే ఇబ్బంది పడ్డటువంటి ప్రజలకైతే ఈ వాతావరణం మార్పుతో పాటు అదేవిధంగా వర్షాలు కురవడంతో, వర్షం కురవడంతో కొంత వాతావరణం చల్లబడి కూడా ఊపిరి పీల్చుకున్నారు. ముఖ్యంగా ఉమ్మడి మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా ఇటు దండపల్లి, లక్ష్మీపేట, అదేవిధంగా కూడా మంచిర్యాల మండలాలకు, మంచిర్యాలతో పాటు అదేవిధంగా హాజీపూర్ మండలం, ఇటు మందమారికి సంబంధించి కూడా చిర్రకుంట, మందమర్రి మండలాల్లో కూడా ఇప్పటికైతే కూడా వడగళ్ల వాన అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. ముఖ్యంగా ఈ వాన కురుస్తున్నటువంటి వడగళ్ల వాన కురుస్తున్న నేపథ్యంలో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇటు మిర్చి కావచ్చు, ఏదైతే మిర్చి కావచ్చు, అదేవిధంగా కూడా వరికి కూడా చివరి దశకు వచ్చినటువంటి వరి కూడా ఇవి ఏదైతే వడగళ్ల వాన కూడా కింద పడేటువంటి ప్రమాదం ఉన్నదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా కల్లాలలో ఇప్పటి వరకు అయితే మిర్చి అయితే ఎండబెట్టి అయితే ఉన్నటువంటి పరిస్థితి, మిర్చి కూడా పూర్తిగా తడిసిందని కూడా రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా మరో 2 రోజులు కూడా ఈ వాతావరణ మార్పు ద్వారా కూడా వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా కొంత పూర్తి స్థాయిలో కాకుండా కొంత రైతులైతే జాగ్రత్త పడ్డారు. కానీ ముఖ్యంగా కూడా కళ్ళలో ఉన్నటువంటి పత్తి ఏదైతే ఇటు మిర్చి కావచ్చు, మిర్చి అయితే తడిసినటువంటి పరిస్థితి, అదేవిధంగా కొంత పత్తి కూడా మిల్లులలో కూడా బయట కూడా పెట్టి ఉంచినటువంటి పరిస్థితి, ఆ పత్తి కూడా కొన్ని ప్రాంతాల్లో తడిసినట్టు కూడా మనకు సమాచారం అందుతా ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదేమైనప్పుడు కూడా మరో 2 రోజుల పాటు కూడా ఈ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలంటే అధికారులు అయితే ఇప్పటికీ కూడా రైతులకైతే తెలుపుతున్నటువంటి పరిస్థితి. Anil.
Right Arun, thank you.
తెలంగాణలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ద్రోణి కారణంగా వాతావరణం చల్లబడింది. అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక రానున్న 2 రోజుల పాటు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉత్తర, ఈశాన్య తెలంగాణ జిల్లాలో రేపు, ఎల్లుండి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. ఈ ద్రోణి ప్రభావం వల్ల రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు 2 డిగ్రీల వరకు తగ్గొచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట, దండేపల్లి, జన్నారం మండలాల్లోని పలు గ్రామాల్లో వడగళ్ల వాన కురిసింది. కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురిసింది. మరికొన్ని చోట్ల ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. దీంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది.